Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంక్రాంతి కానుకలు షురు, ఉద్యోగుల పెండింగ్ బిల్లులు ఈ కుబేర్లోకి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా డిఏ, కొన్ని పెండింగ్ బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి. జగన్ రెడ్డి సర్కారులో జీతాలు తగ్గిస్తే ఆహా ఓహో అని పొగుడుకోవాల్సిన దుస్థితికి వెళ్ళిన ఉద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం అడగకుండానే డిఏలు మంజూరు చేస్తుంది. జగన్ రెడ్డి హయాంలో రెచ్చిపోయిన ఉద్యోగ సంఘ నాయకులు ఇప్పుడు కనీసం తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరేందుకు ధైర్యం చేయటం లేదు. జగన్ సర్కారుతో వారు వ్యవహరించిన విధానం వల్ల మొత్తం క్యారెక్టర్ను కోల్పోయారు. ఈ ప్రభుత్వాన్ని కనీసం విజ్ఞప్తి చేసే పరిస్థితి కూడా వారికి లేకుండా పోయింది. అయినా ఉద్యోగుల నిస్సహాయతను ప్రభుత్వం అడ్వాంటేజ్గా తీసుకోలేదు. సంక్రాంతి కానుకగా డిఏ ప్రకటించాలని నిర్ణయించింది. శుక్రవారం కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు డిఏ ప్రకటించాలని నిర్ణయించారు. అలాగే పీఆర్సీ పైన, మధ్యంతర భృతి పైన కూడా చర్చించాలని అనుకుంటున్నారు. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు ఉద్యోగులకు 43% పీఆర్సీ ఇచ్చారు. రాష్ట్రం కష్టాల్లో ఉన్న విడిపోవటం వల్ల నష్టపోయామని అనుకోకుండా ఇంత పెద్ద మొత్తంలో హైక్ ఇచ్చారు. 2019లో ఎన్నికలకు వెళ్లే ముందు 23% మధ్యంతర భృతి ఇచ్చారు. కానీ ఉద్యోగ సంఘ నేతల కక్కుర్తి వల్ల మొత్తం నాశనం అయిపోయింది. జగన్ రెడ్డి డిఏలు ఇవ్వకపోగా చంద్రబాబు ఇచ్చిన ఐఆర్ను కూడా తగ్గించి 20%మే పీఆర్సీ ఖరారు చేశారు. దీంతో ఉద్యోగులకు జీతం తగ్గిపోయింది. ఉద్యోగులకు న్యాయంగా దక్కాల్సిన వాటిని ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మరలా పీఆర్సీ, ఐఆర్పై దృష్టి సారించింది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్కు చెందిన జీపీఎఫ్ బిల్లులు అయితే ప్రజెంట్ ఈ కుబేర్లో ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు పోలీసులకు సంబంధించి 4 ఇన్స్టాల్మెంట్ల సరెండర్ లీవులు పెండింగ్లో ఉండగా ప్రస్తుతం వాటిలో ఒక ఇన్స్టాల్మెంట్ సరెండర్ లీవును చెల్లిస్తామని నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ సమీక్షలో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఒక సరెండర్ లీవ్ బిల్లులు కూడా చూసినట్లయితే అది ఈ కుబేర్లో ఉన్నాయి. అదేవిధంగా మిగిలిన ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ బిల్లును చూసినట్లయితే ఆ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇదే విధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి మిగతా జీపీఎఫ్ బిల్లు అయితేనేమి, పెండింగ్ అరియర్స్ అయితేనేమి, అవి కూడా ఈ సంక్రాంతి కానుకగా చెల్లిస్తే బాగుంటుందని ఉద్యోగ పెన్షనర్లు అయితే ఆశిస్తున్నారు. ఆ విధంగానే చెల్లింపులు జరగాలని మనమందరం కోరుకుందాం.